ఈరోజు తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి గత మూడు రోజులుగా వర్షాలు కురియడం, ఈ రెండు రోజులు విస్తారంగా వర్షాలు పడతాయని చెప్పి చెప్పి వాతావరణ శాఖ ముందస్తు సూచనలు జారీ చేసినా సరే జిల్లా యంత్రాంగం అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంతో ఈరోజు ప్రజలు తీవ్రమైనటువంటి అష్టకష్టాలు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ముందస్తు చర్యలు తీసుకోకపోవడం ఈరోజు ప్రజలందరూ గమనించాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీటికి సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలు జరిగాయి. వాటిలో ఎక్కడ ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయో వాటిని ఏ విధంగా అధిగమించాలనేటువంటి దాని మీద ఒక కార్యాచరణ రూపొందించుకొని ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఈరోజు మనం ముందస్తు చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడేది. ఈరోజు జరిగినటువంటి నిర్వాకం, ఈరోజు పాపం ఈ కాలనీలు పర్యటిస్తుంటే ఇళ్లలో నుంచి బయటకు రాలేనటువంటి పరిస్థితిలో ఈరోజు అనేక కుటుంబాలు ఇళ్లకే పరిమితమయ్యాయి. ఉదయం ఆరు గంటల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ జడ్పీటీసీ సభ్యులుగా ఉన్నటువంటి వెంకట శేషయ్య గారు, ఈరోజు ఆయన సతీమణిగా ఉన్నటువంటి రాజేశ్వరమ్మని సర్పంచ్గా తొలగించేశారు. దిక్కు దివాణం లేకుండా పోయింది. ఇప్పుడు అధికారులను చూద్దాం అనుకుంటే అధికారులు పదకొండున్నరకు వచ్చారు ఇక్కడికి, ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు పర్యవేక్షించడానికి. రావడం, చూడడం, వెళ్ళిపోవడం తప్ప సమస్య ఏంటి, దాన్ని ఏ విధంగా అధిగమించాలి, ఏ విధంగా పరిష్కరించాలి అనేటువంటి ఆలోచన మీరు చేయడం లేదు, మీ అధికారులు చేయడం లేదు, మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఉన్నటువంటి సర్పంచులుంటే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తొలగించి వాళ్ళని ఆ బాధ్యతల నుంచి తరలించేశారు. ఈరోజు వీటికి ఎవరు బాధ్యత తీసుకోవాలని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకునింది. అధికారంలో లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా ఉదయం ఆరు గంటల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కలిసి తిరిగి ఎక్కడెక్కడ ఏ సమస్య ఉంది, వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, కొంతమంది పాపం చెట్ల కింద ఇబ్బందులు పడేటువంటి కుటుంబాలకు భోజన వసతి కల్పించాలనేటువంటి ఆలోచనతో వాళ్ళకి భోజన వసతి కల్పించడం, అన్ని రకాలైనటువంటి సంబంధించినటువంటి మూల కారణం, ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అని చెప్పి అడిగితే, ఈరోజు కనుపూర్ చెరువు ఏదైతే ఉందో కనుపూర్ చెరువులోకి వెంకటాచలం చెరువులో నీరు వెళ్ళేదానికి మార్గం ఉంది. అటువంటిది కనుపూర్ చెరువు చెక్కలు మొత్తం దించేసి కనుపూర్ చెరువు గుండా నీరు డిశ్చార్జ్ ఆపేసి ఈరోజు కనుపూర్ చెరువులో నుంచి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లన్నీ కూడా కనుపూర్ చెరువులోకి వెళ్లాల్సి ఉంటే కనుపూర్ చెరువులో నీళ్లు ఈ ప్రాంతానికి వచ్చి మరింతగా ఈ ప్రాంతానికి సంబంధించి ముంచేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి పాపం ఈరోజు రోడ్లన్నీ కూడా అదృష్టం పొంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీటన్నిటికీ కూడా సిమెంట్ రోడ్డు నిర్మాణం చేశాం. కాబట్టి ఆ మాత్రమైనా సరే ఇబ్బంది లేకుండా ఉన్నారు. కానీ అది లేని పరిస్థితుల్లో బురద, అంటువ్యాధులు అన్ని ప్రబలేటువంటి పరిస్థితి ఏర్పడేది. ఈరోజు ఆ చెరువులో ఉండేటువంటి పాములన్నీ నివాసాల్లోకి వచ్చాయి. కాబట్టి ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ముందస్తుగా ఏమేమి అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ కూడా తీర్చమని చెప్పాం.
ఎవరైతే ఇళ్లలో నుంచి బయటకు రాలేరో వాళ్ళందరికీ సంబంధించినటువంటి అవసరాలు గుర్తించి ఆ కుటుంబాలకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చడం, ఎవరైతే భోజనం కూడా వండుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారో నిరుపేదలైనటువంటి వ్యక్తులు వాళ్ళందరికీ భోజన సదుపాయం కల్పించడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే, ప్రభుత్వం చేత కాకపోతే, ప్రభుత్వ అధికారులు మా వల్ల కాదు అని చెప్పి చెప్పి ఈరోజు వెళ్ళిపోతే దానికి సంబంధించి ఆ బాధ్యతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తీసుకోవడం జరిగింది. చంద్రమోహన్ రెడ్డిని చూస్తే పొగలంతా అవినీతి, సాయంకాలం ఎక్కడ మందు కొట్టు పడిపోయి ఉంటాడో తెలియనటువంటి పరిస్థితి ఎవరికి కూడా. కాబట్టి ఆయన పనులే ఆయన ఉన్నాడు తప్ప ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఈరోజు నీకు ఓట్లు వేసి గెలిపిస్తే నువ్వేదో మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, ఇంకొకరి గురించి మాట్లాడడం కాదు. ప్రజల సమస్యల గురించి నీకు బాధ్యతగా వ్యవహరించు, ప్రజల సమస్యల గురించి మాట్లాడు. ఎక్కడో రోడ్డు మీద కనపడడం, నాలుగు ఫోటోలు కొట్టించుకోవడం, ఆమెను వెళ్ళిపోవడం, నేను అది చేశాను ఇది చేశానని చెప్పుకోవడం కాదు. ఈరోజు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి నేను జిల్లా కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేసేది, మీరు ముందస్తు సమీక్షలు నిర్వహించకుండా, ఎవరు బాధ్యత వహించకుండా, అసలు ఈ జిల్లాలో మంత్రులు ఉన్నారో లేదో తెలియకుండా, ఈ జిల్లా అనాథ జిల్లాగా మారిపోయిందా, ఈ ప్రాంతం రాష్ట్రం అంతా ఇదే పరిస్థితులు ఉన్నాయి. ప్రత్యేకించి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏ రోజైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నాం. ఎవరైతే చెట్ల కింద ఉన్నారో వాళ్ళందరికీ జగనన్న కాలనీ కట్టించి తరలించాం. ఈరోజు వాళ్ళందరూ కనీసం తలదాచుకోవడానికి ఇల్లు ఏర్పాటు చేశాం. ఆ పరిస్థితులు లేవు. ఆ రోజు ఉన్నటువంటివన్నీ కూడా మీ ఖాతాలు వేసుకుంటుంటారు. మేము కట్టించినటువంటిది సిగ్గు లేకుండా మూడు లక్షలు ఇల్లు కట్టించామని చెప్పి చెప్పి ప్రకటించి ఆ ఇళ్లకు గృహప్రవేశాలు ఇస్తే ఆ ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళు అయోమయానికి గురేటువంటి పరిస్థితి ఏర్పడా. కాబట్టి ప్రకటించుకోవడం, ప్రకటనలు చేయడం, ప్రచార ఆర్భాటం తప్ప ప్రజల గురించి పట్టించుకునేది శూన్యమైనటువంటిది అర్థమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మా కుటుంబం.